హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజైతే ఫంక్షన్ స్టైల్లో మసాలా వంకాయ కర్రీ చేసుకుందాం. మా ఫ్యామిలీ మొత్తానికి ఇష్టమైన కర్రీ ఇది. దీంతో కాంబినేషన్ బగారా రైస్ లేదంటే చపాతీ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక పావు కిలో వంకాయలను, నల్ల వంకాయలను తీసుకొని కడిగి ఇట్లా ఘాట్లు పెట్టుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో వన్ కప్పు పల్లీలు, రెండు స్పూన్ల ధనియాలు, కొంచెం జీడిపప్పు, జీలకర్ర, మెంతులు, నువ్వులు ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే అవి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూడు లవంగాలు, రెండు ఇలాచీలు, దాల్చిన చెక్క కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా చల్లారినాక మిక్సీ పట్టుకొని దీన్ని, ఈ పౌడర్ని మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఈ కడుక్కున్న వంకాయలను మంచిగా నీళ్ళు లేకుండా గట్టిగా పిండి ఒక కడాయిలో మళ్ళీ నూనె వేసుకొని ఆ వంకాయలను ముందే ఫ్రై చేసుకోవాలి. మనమైతే ఇలా గ్రేవీ స్టఫ్ చేసుకోవట్లేదు. ఫ్రై చేసుకున్న వంకాయలు మగ్గిన తర్వాత మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచుకొని అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే తీసేసుకోండి, సరిపోతుంది అనుకుంటూ ఉంచుకోండి. పోపులో కొంచెం జీలకర్ర, ఆవాలు, రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అది కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని ఇంతకుముందు గ్రైండ్ ఇంతకుముందు మనం గ్రైండ్ చేసుకున్న ప్యూరీ ఉంది కదా, మసాలా దినుసులు వేసుకున్నది, ఆ ప్యూరీలో కొంచెం వాటర్ వేసుకొని వేసుకోవాలి. అది నూనెలోనే చాలాసేపు మగ్గాలి. మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్ పైకి తేలేంత వరకు. ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం చింతపండు రసం వేసుకోవాలి చిక్కడిది. టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు, కానీ చింతపండు రసం వేస్తే బాగుంటుంది. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న వంకాయలను కూడా అందులో వేసుకొని ఫైవ్ టెన్ మినిట్స్ మంచిగా మగ్గనిచ్చిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు మసాలా, గరం మసాలా, కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మసాలా వంకాయ రెడీ. ఎంతో ఎంతో టేస్టీగా ఉండే మసాలా వంకాయ రెడీ. నెక్స్ట్ అయితే దాని కాంబినేషన్లో బగారన్నం వండిన సింపుల్గా రెండు గ్లాసుల బియ్యం కడుక్కొని కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకొని బగారా సా మసాలాలు అన్నీ వేసుకోవాలి. ఇంకా కొన్ని లేవు, ఉన్న వాటితో అడ్జస్ట్ చేసిన. ఒక బీట్రూటు, హాఫ్ బీట్రూటు, ఒక క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని, ఈ బీట్రూట్ తెచ్చి ఇంట్లో పెడితే అస్సలు తింటలేరు పిల్లలు, అందుకోసమని ఇందులో వేసేసిన. కొంచెం పుదీనా వేసుకొని మగ్గిన తర్వాత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బగారా రైస్ సాల్ట్ వేసుకోవాలి వాటర్ మగ్గిన తర్వాత. కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. మీరు ఖచ్చితంగా ఈ వీడియోని చూసి ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయాలి.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూడండి. బాయ్ అందరికీ. మేమైతే ఒక పట్టుబట్టుడు వేయాల. వేడి వేడి రైస్ మసాలా వంకాయ చూస్తేనే నోరు ఊరిపోతుంది వండుతుంటేనే. బాయ్ అందరికీ. Subscribe please.